ప్రజాసేవకై nellore నగరాన్ని భాగ్యనగరంగా తీర్చిదిద్దేందుకు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తున్న విపిఆర్ నారాయణ గారులను మీ ఇంటి బిడ్డలా ఆశీర్వదించాలని నగరంలోని యాభై ఒకటవ డివిజన్ కపాడిపాలెం కనిక హాస్పిటల్, ఆరవ డివిజన్ పప్పుల వీధి పార్క్ సెంటర్ పలు ప్రాంతాల్లో నేడు మాజీ మంత్రి వర్యులు nellore నగర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి, నారాయణ గారి సోదరి వల్లి ఎన్నికల ప్రచారం ముమ్మరంగా నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు తెలిపారు. మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో నారాయణ, విపిఆర్ గార్లను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు.
రెండు ఓట్లు ఉంటాయమ్మా ప్రతి ఒక్కరికి. ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి, ఎంపీ అభ్యర్థిగా మన బిడ్డలకి మన బిడ్డలకి భవిష్యత్తు బాగుండాలంటే తప్పకుండా తెలుగుదేశం రావాలమ్మా.
ఇంకోటి
పెన్షన్ వస్తుందా పెద్దమ్మ?
గవర్నమెంట్ నారాయణ సార్ సతీమణి
యాభై ఒకటో డివిజన్ ముప్పై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై బూతులు పర్యవేక్షిస్తున్నారు.
సాజిద్ ఒక్క రూపాయి పట్టు. కిందవి కిందవి.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ. ఈరోజు మేడం గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ ఘనంగా ఆహ్వానిస్తున్నారు. ఆహ్వానిస్తున్నారంటే నారాయణ సార్ చేసిన అభివృద్ధి. అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఆ అభివృద్ధి చాలా చేశాడు మాకు. రెండు కమిటీ హాళ్ళు ఇచ్చాడు, ఎల్ఈడి లైట్స్ వేసాడు, సీసీ రోడ్లు ముఖ్యంగా వేసాడు. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో మాది మాలాడండి, పెద్ద మాలాడు అంటారు సిటీలోనే. ప్రతి ఇంటికి బాత్రూమ్ ఇచ్చాడండి తెలుగుదేశం ప్రభుత్వం. ఈసారి కూడా నారాయణ సార్ చర్చిలు అందరికీ కూడా సహాయం చేశాడు. ఇంతకుముందు చేశాడు, చేస్తూ ఉన్నాడు, మాకు ఇప్పటికీ చేస్తూ ఉన్నాడు. కానీ ఈసారి ఇంత బలంగా నమ్ముతున్నారు మా వాళ్ళు. మామూలుగా ఇది కాంగ్రెస్ వార్డు, తర్వాత వైసీపీకి బలపడింది. మామూలుగా నాలుగు వందలు పడ ఓట్లు పడేవి కాదు కదా. లాస్ట్ టైం నారాయణ సార్కి పద్దెనిమిది వందలు వేశారు. ఈసారి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు దాకా నారాయణ సార్కి మేము అత్యంత మెజార్టీ తెచ్చి చూపిస్తామని చెప్పి ఈ డివిజన్ అధ్యక్షుడిగా చెప్తున్నాను.
సిటీ యాభై ఒకటో డివిజన్లోని ముప్పై ఎనిమిదవ బూత్కి nellore సిటీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పొంగూరు నారాయణ గారి సతీమణి రమాదేవి మేడం గారు ఎన్నికల ప్రచార నిమిత్తం రావడం జరిగింది. ఈ యొక్క యాభై ఒకటో డివిజన్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను కార్పొరేటర్గా, మంత్రిగా, నారాయణ సారు మాజీ మేయర్గా ఉన్నప్పుడు అనేక
సైలెంట్ లోనే పెట్టవా దాన్ని?
సాజిద్ బాయ్.
అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా రెండు కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది. దాదాపు కోటి రూపాయలతో కమ్యూనిటీ హాల్ మేము రెండు కడితే కనీసం వాటికి బాత్రూములు కూడా కట్టలేని పరిస్థితిలో ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు ఆ టైంని ప్రొలాంగ్ చేయడం జరిగింది. అలాగే క్రిస్మస్ సందర్భంగా చర్చిలకి, రోమన్ క్యాథలిక్ చర్చి, ఏబిఎం కాంపౌండ్లో ఉన్న లోన్ సార్ చర్చిలకి క్రిస్మస్ నిమిత్తం అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. దాదాపు పది లక్షల రూపాయలతో షామియానో లైటింగ్లు ప్రతి సంవత్సరం కూడా వేయడం జరుగుతూ ఉన్నింది. అదే సంప్రదాయం మేము పదవి అయిపోయినా కానీ అదే ఫండ్స్ కానీ ఆ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. దానికి కారణం నారాయణ సార్ గారు. అలాగే సంతపేట నుంచి బసోటా వరకు ఒక డ్రైను, కనకమాల నుంచి బసోటా వరకు ఒక డ్రైను, రైల్వే పిట్స్లో డ్రైన్లు, ఇట్లా అనేక డ్రైన్స్ కానీ కల్వర్ట్స్ కానీ చాలా కార్యక్రమాలు సారు ఆదేశానుసారం మనం చేయడం జరిగింది. యాభై డివిజన్ ప్రజలకు నేను చెప్పేది, మరి ఒకసారి నారాయణ సార్ మనం గెలిపించుకొని ఆయన మంత్రిగా చేసుకున్నామంటే యాభై ఒకటో డివిజను nellore సిటీలోనే మోడల్ డివిజన్గా ఖచ్చితంగా మనం చేయగలమని కోరుతున్నాను. అందుకని మీ యొక్క అమూల్యమైన ఓటుని ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
అభ్యర్థిగా కంటెక్ట్ చేస్తున్న పొంగూరు నారాయణ గారి చెల్లెలిని. మా ఈరోజు మేము కుటుంబ సభ్యులతో అందరితో కలిసి ఫిఫ్టీ వన్ డివిజన్లో ప్రచారం చేయటం జరుగుతుంది. మేము గడప గడపకి వెళ్ళి మా అన్నగారికి ఓటు వేయండి అని మేము అడిగే లోపలే వాళ్ళు మేము మాకు తెలుసమ్మా నారాయణ సారు, నారాయణ సార్ గారు చాలా అభివృద్ధి చేశారు, నారాయణ సారే గెలుస్తారు అని ప్రతి ఒక్కరూ మాకు చాలా భరోసా ఇస్తున్నారు. నాకు చాలా ఆనందంగా కూడా ఉంది. నేను అమెరికా నుంచి వచ్చాను. నా తరపున మా అన్నకి నా సహాయంగా నేను అందరికీ ఓటు వేయమని అడుగుతున్నాను. అత్యధిక మెజారిటీతో లక్ష ఓట్లు మెజారిటీతో ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని మరియు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించండి.
nellore సిటీ యాభై ఒకటో డివిజన్ ముప్పై ఎనిమిదవ బూత్కి మన nellore సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణ గారి సతీమణి రమాదేవి గారు రావడం జరిగింది ప్రచార నిమిత్తము. ఈ యొక్క డివిజన్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు చూసుకుంటే నారాయణ సారి గారి సమక్షంలో ఆయన ఆదేశాలతో రెండు కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది. కాలువలు, డ్రైన్స్, సిమెంట్ రోడ్లు కట్టడం జరిగింది. అలాగే క్రిస్మస్కి ఏబి చర్చికి, రోమన్ క్యాథలిక్ చర్చికి ప్రతి సంవత్సరం క్రిస్మస్కి దాదాపు పది లక్షల రూపాయలతో షామియానాలు, లైటింగ్లు ఇవ్వడం జరిగింది. అలాగే క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ కోసం ఐదు ఎకరాల స్థలంని కేటాయించడం కూడా జరిగింది. ఇలా చాలా అనేక కార్యక్రమాలు నారాయణ సార్ గారు ఉన్నప్పుడు చేయడం జరిగింది. అందుకని యాభై ఒకటో డివిజన్ ప్రజలందరికీ నేను చెప్పదలుచుకుంది, నారాయణ సార్ని గెలిపించుకున్నామంటే ఇంకా పెండింగ్లో ఉన్న పనులు, అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కూడా మనం పూర్తి చేసుకునే దానికి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైన ఓటుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నారాయణ గారికి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు యాభై ఒకటవ డివిజన్లో ముప్పై ఎనిమిదవ బూత్లో ఇంటి ఇంటికి వెళ్ళి పొంగూరు నారాయణ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద ఓటు వేయమని చెప్పి అభ్యర్థిస్తూ ఒక్కొక్కరిని కలవటం, ముందుకు వెళ్ళటం జరుగుతోంది. వారి యొక్క స్పందన చాలా అనూహ్యంగా ఉంది. ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటున్నారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏమేమైతే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయో, పొంగూరు నారాయణ గారు మినిస్టర్గా ఉన్న సమయంలో ఏమేమి అభివృద్ధి జరిగాయో అవన్నీ ఒక్కసారి రికలెక్ట్ చేసుకుంటున్నారు. ఎండ్ టు ఎండ్ సిమెంట్ రోడ్లు అదే టైంలో వచ్చాయి మాకు. అదే రకంగా ఎల్ఈడి లైట్స్ ఆ టైంలోనే వచ్చాయి. రెండు కమ్యూనిటీ హాల్స్ని మా కోసంగా కేటాయించారు, అది కూడా అదే టైంలో వచ్చినాయి.
తర్వాత బరియల్ గ్రౌండ్కి ఐదు ఎకరాల స్థలం కేటాయించడం జరిగింది. అది కూడా సార్ గారు ఉన్నప్పుడు మాత్రమే చేయటం జరిగింది. మా గురించి పట్టించుకొని మాకు కావాల్సినవన్నీ చేసిన నారాయణ గారిని మేము మర్చిపోలేము, మేము మర్చిపోము, మేము ఖచ్చితంగా ఓటు వేసి గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరూ నారాయణ గారు చేసిన పనులని, అప్పుడు చేసిన అభివృద్ధిని మనసులో పెట్టుకొని ఖచ్చితంగా చేయాలి అన్న చాలా దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఇంతేకాకుండా మన చర్చీల డెవలప్మెంట్కి సార్ ఎలా చేశారు అనేది వారి మనసులో చాలా క్లియర్గా ఉంది. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు క్రిస్మస్ సమయంలో హైటీక్ అని చెప్పి ఒక గ్యాదరింగ్స్ అని చెప్పి ప్రభుత్వం నుంచి కొంత సహాయం లభిస్తూ ఉండేది. ఒకటి పాతిక లక్ష అలా ముప్పై వేలు అలా సహాయం లభిస్తూ ఉండేది. ఆ తర్వాత గవర్నమెంట్లో, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లో అవి కూడాను అన్నీ కట్ చేసేస్తున్నాయి. రేపు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటికీ కూడాను చిన్న చిన్నవి, కానీ అది వారి యొక్క ఆత్మవిశ్వాసం. మనము ఒక మనకి సంబంధించిన ఒక పండుగ జరుపుకుంటుంటే దానికి ప్రభుత్వం నుంచి కూడా ఒక సహాయం లభిస్తోంది అని ఒక సంతోషం. కాబట్టి ఇంతే కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు పెన్షన్ల వయో పరిమితిని యాభై సంవత్సరాలు చేశారు మన తెలుగుదేశం ప్రభుత్వం మేనిఫెస్టోలో రూపొందించారు. అంటే యాభై సంవత్సరాల దాటిన బీసీ, ఎస్సీ, ఎస్టీలకు పెన్షను వాళ్ళకు కూడా అమలవుతుంది. కాబట్టి ఇటువంటి ఎవరికైతే ప్రత్యేకంగా అవసరం ఉందో వాటన్నిటినీ వాళ్ళందరి అవసరాల్ని దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం మేనిఫెస్టో కూడా మాకందరికీ ఎంతో ప్రయోజకరంగా ఉంది. తప్పకుండా నారాయణ సార్ చేసిన అభివృద్ధి పనులు, తర్వాత ఇప్పుడు మేనిఫెస్టోలో ఉన్న ఇవన్నీ కూడాను మాకు ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వంకే ఓటేసుకోవాలి అనే దృఢ నిర్ణయానికి కారణాలైనవి. ఇదే రకంగా ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా, ఆరోగ్య బీమా కూడాను ఇరవై ఐదు లక్షల వరకు అనేది ఎక్స్టెండ్ చేయటం అనేది కూడా మాకు చాలా ఆనందిస్తూ ఆనందాన్ని ఇస్తోందని ప్రతి ఒక్కరూ ఆలోచించి తప్పకుండా మేము తెలుగుదేశం సైకిల్ గుర్తుకే ఓటేసుకుంటాము, తప్పకుండా పొంగూరు నారాయణ గారినే మేము గెలిపించుకుంటాము, అదే రకంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటామని వారందరూ చాలా ఆత్మవిశ్వాసంతో చాలా గట్టిగా అభయహస్తం ఇచ్చి ఏం ఆలోచించొద్దమ్మా, నువ్వు వెళ్ళిరా, తప్పకుండా జరుగుతుంది అని చెప్పి అందరూ ఆశీర్వదించి పంపిస్తున్నారు. వారందరి యొక్క ఆశీస్సులకి, వారి యొక్క విశ్వాసానికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. Thank you.